AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM NEWS ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి, ఈ వీడియోను పూర్తిగా చూడండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. పెద్దపల్లి లోక్సభ బరిలో ఎవరు? ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కారు బోల్తా, త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. మాతా శిశు ఆసుపత్రిలో అదృశ్యమైన పాప లభ్యం, కిడ్నాపర్లను పట్టుకున్న పోలీసులు, పాపను తల్లిదండ్రులకు అప్పగింత. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, పెద్దపల్లి లోక్సభ బరిలో ఎవరు? గెలుపు గుర్రాల వేటలో కాంగ్రెస్, బీజేపీ, బలమైన అభ్యర్థిని రంగంలోకి దించనున్న కాంగ్రెస్. మనం పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. వారం పది రోజుల తర్వాత కూడా మనకు ఆ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. దాంట్లో భాగంగా పెద్దపల్లి ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో తీవ్రమైన పోటీ నెలకొని ఉన్నది అన్ని పార్టీలలో. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం అనేది ఎస్సీ రిజర్వేషన్కు కేటాయించినటువంటి అది ఎంపీ సీటు అది. దాంట్లో భాగంగా ముఖ్యంగా గెలుపు గుర్రాల బాటలో కాంగ్రెస్, బీజేపీ, ఆ బీఆర్ఎస్ పార్టీలు ఎవరికి ఇస్తే బాగుంటుంది అని అక్కడ అన్వేషణ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నుండి ఆ మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ టికెట్ ఆశిస్తూ ఉన్నారు. వారికి ఆ టికెట్ ఇచ్చే అవకాశం వారు, తర్వాత మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, వీరి ఇద్దరి పేర్లు కూడా చాలా బలంగా పార్టీలో వినబడతా ఉందని పార్టీలో చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వరు ధర్మపురి నియోజకవర్గంలో వారు గతంలో ప్రాతినిధ్యం వహించడం జరిగింది. గత శాసనసభ ఎన్నికల్లో వారు అక్కడ ఓటమి చెందడం జరిగింది. ఆ సానుభూతి కూడా కొంత పనిచేస్తుంది అని కూడా ఒక ఆలోచన పార్టీ చేస్తున్నట్టు కనబడుతూ ఉంది. వారికి కూడా నియోజకవర్గంలో కొంచెం సుపరిచితులు, పార్టీ నాయకులు, కార్యకర్తలతోటి, ప్రజలతోటి కూడా మమేకంగా ఉన్నారు కాబట్టి వారికి ఇస్తే కొంచెం పార్టీ బలమైన అభ్యర్థిగా నిలబెట్టవచ్చు అని ఒక ఆలోచన చేస్తూ ఉంది. మరొక నాయకుడు మానకొండూరు మాజీ శాసనసభ్యులు రసమయి బాలకిషన్ పేరు కూడా వినబడతా ఉంది. వారొక వారు ఒక గాయకుడిగా, ఒక కళాకారుడిగా వారికి మంచి పేరుంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తే ఎలా ఉంటుంది అని కూడా ఒక పార్టీలో చర్చ అయితే జరుగుతూ ఉందని ఆ పార్టీ వర్గాల నుంచి సమాచారం అందుతూ ఉంది. మరొక బీజేపీ పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్, మాజీ ఎమ్మెల్యే కాసిపేట లింగ్ లింగయ్య, అదేవిధంగా శ్రీకుమార్ ధర్మపురి నుంచి పోటీ చేసిన అభ్యర్థి శ్రీకుమార్ కూడా వీరు టికెట్ ఆశిస్తూ ఉన్నారు. మరికొంతమంది కూడా టికెట్ ఆశిస్తూ ఉన్నారు. అయితే వీరిలో ఎవరు వీరిలో ఒకరికి టికెట్ వచ్చే అవకాశం ఉంది అని. అయితే ఇక్కడ ఇంకొక చర్చ జరుగుతుంది బీజేపీ పార్టీ టికెట్ గురించి. బయట పార్టీల నుంచి కూడా టికెట్ రాకపోతే, అది కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు, టికెట్ రాకపోతే వారు కూడా బీజేపీ పార్టీలో చేరి బీజేపీ పార్టీ నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఉందని ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇక అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ గురించి ఒక్కసారి మనం ఆలోచిస్తే, Congress party Peddapalli parliament ticket కోసం తీవ్రమైన పోటీ ఉన్నదని కూడా తప్పకుండా చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆ సిట్టింగ్ ఎంపీ ఇక్కడ మనకు వెంకటేష్ నేత కూడా ఈ మధ్యలోనే పార్టీలో చేరడం జరిగింది ఢిల్లీలో. అయితే మనం ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ టికెట్ వస్తే కొంత గెలుపు ఈజీగా ఉంటుందని కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశావాహులు వారు ఆలోచిస్తూ ఉన్నట్టు కనబడుతూ ఉంది. మనకి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ టికెట్కు మాత్రం తీవ్రమైన పోటీ ఉన్నదని తప్పకుండా చెప్పవచ్చు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసము సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత కూడా ఆశిస్తూ ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వివేక్ వెంకటేశ్వర స్వామి వాళ్ళ కుమారుడు కూడా వంశీ కూడా వారు టికెట్ ఆశిస్తూ ఉన్నారు. ఆ విధంగానే పార్లమెంటు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో వారు విస్తృతంగా పర్యటన కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చెన్నూరు మాజీ ఎమ్మెల్యే కూడా వారు కూడా టికెట్ ఆశిస్తూ ఉన్నారు. ఆ తర్వాత మనకి ఇక్కడ చాలా మంది అసవాలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా చాలా మంది అసవాలు ఉన్నారు. వారు కూడా తీవ్రమైన ప్రయత్నాలు వారు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి కూడా వారిని ఎప్పుడు ఎప్పటికప్పుడు కలుస్తూ ఉంటూ పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారిని ఎప్పటికప్పుడు కలుస్తూ ఉంటూ టికెట్ విషయంలో చాలా చాలా తీవ్ర ప్రయత్నాలు చేస్తూనే ఢిల్లీలో ఉన్నటువంటి వారి పరిచయాలను కూడా పూర్తి స్థాయిలో ఆ వినియోగించుకుని టికెట్ కోసం ఆశావాలు ఆ తీవ్రమైన ప్రయత్నాలు చేస్తారు. ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే టికెట్ అయితే ఏ పార్టీలో ఆశిస్తున్నారో వారు కొంతమంది ఒకరిద్దరు నాయకులు కూడా టికెట్ గిట్ట రాకపోతే పార్టీకి రాజీనామా చేసి వేరే పార్టీ నుంచి కూడా టికెట్ తెచ్చుకొని పోటీ చేసే అవకాశాలు కూడా ఉన్నట్టు కనబడతా ఉన్నాయి. మరొక ప్రముఖమైన వార్త, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కారు బోల్తా, త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. సోమవారం రోజు తెల్లవారుజామున ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వాహనం అదుపు తప్పి బోల్తా పడటంతో స్వల్ప గాయాలతో త్రుటిలో ప్రాణాలతో బయటపడ్డారు. హైదరాబాద్ అయితే మనకు ఇది జగిత్యాల జిల్లా ఎండ ఎండపల్లి మండలంలో జరిగింది. సోమవారం రోజున ఉదయం పూట వారు హైదరాబాద్ ఒక ఫంక్షన్కు హాజరై తిరిగి ఆ ధర్మపురి నియోజకవర్గానికి వస్తున్న సందర్భంలో ఇది ధర్మపురి నియోజకవర్గం ఎండపల్లి మండలంలో జరిగింది. ఇది కారు బోల్తా పడి కొంచెం పెను ప్రమాదం నుంచి వారు బయటపడ్డారని కూడా మనం తప్పకుండా చెప్పవచ్చు. ఎందుకంటే స్వల్ప గాయాలతోటి వారు గురి కావడం జరిగింది. ఒకరిద్దరి కారులో ఉన్నటువంటి వ్యక్తులు కూడా గాయాలు కావడం జరిగింది. వెంటనే ఇక్కడ శస్త్రచికిత్స చేసుకుని హైదరాబాద్కు తరలి వెళ్ళ తరలించడం జరిగింది. వారిని చికిత్స కోసం హైదరాబాద్లో వారు చికిత్స పొందుతూ ఉన్నారు ప్రస్తుతము. మాతా శిశు ఆసుపత్రిలో అదృశ్యమైన పాప లభ్యం, కిడ్నాపర్ను పట్టుకున్న పోలీసులు.
పాపను తల్లిదండ్రులకు అప్పగింత. ఇది కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇది సంఘటన జరిగింది. వాస్తవంగా గత రెండు మూడు రోజుల క్రితమే ఒక చిన్న పాప డెలివరీ అయినటువంటి పా పాపను అక్కడ ఉన్నటువంటి పుట్టి పుట్టినటువంటి పాపను కొంత ఒక వ్యక్తి మహిళ అపహరించుకొని పోవడం జరిగింది. ఇది వెంటనే పోలీసులకు దృష్టికి రావడంతో పోలీసులు కరీంనగర్ పోలీసులు ముఖ్యంగా వెంటనే స్పందించి స్పందించడం జరిగింది. వారు కూడా ముఖ్యంగా విస్తృతంగా వాళ్ళు సోదాలు చేసి ఆ యొక్క మహిళను పట్టుకోవడం జరిగింది. పాపను తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. నిజంగా కరీంనగర్ ప్రజలు, కరీంనగర్ ఉమ్మడి జిల్లా ప్రజలంతా కూడా కరీంనగర్ పోలీసులను అభినందించడం జరుగుతూ ఉంది.